ఈ పది తెలుసుకోకుంటే స్కామర్ల వలకు చిక్కినట్లే. ట్రాయ్ ఫోన్ స్కామ్, కేవైసీ చేయకపోతే మీ మొబైల్ సర్వీసులు నిలిచిపోతాయి అని బెదిరించొచ్చు. నిజానికి ట్రాయ్ మొబైల్ సర్వీసులను నిలిపివేయదు. ఆ పని టెలికాం కంపెనీలు చేస్తాయి. కస్టమ్స్, మీ అడ్రస్కు నిషేధిత వస్తువుల పార్సిల్ ఉంది, దీనికి ఫైన్ చెల్లించాలి అని డిమాండ్ చేస్తారు. ఇలాంటి సమయంలో ఆ కాల్ను వెంటనే కట్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేయాలి. డిజిటల్ అరెస్ట్, మీరు నేరం చేసినట్లు మాకు ఫిర్యాదు అందింది, మేం పోలీసులం, విచారణ చేయాలి అంటూ డిజిటల్ అరెస్ట్ చేస్తారు. నిజానికి అసలు పోలీసులు డిజిటల్ అరెస్టులు, ఆన్లైన్ విచారణలు చేయరు. బంధువులు అరెస్ట్, మీ బంధువులు అరెస్ట్ అయ్యారు, వారిని విడిచిపెట్టాలంటే కొంత డబ్బు చెల్లించాలి అంటూ కాల్ చేస్తారు. డబ్బులు చెల్లించకుండా ముందు మీ సన్నిహితులెవరైనా ఆపదలో ఉన్నారేమో తెలుసుకోవాలి. ట్రేడింగ్తో తక్కువ సమయంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే తొందరగా ధనవంతులవ్వొచ్చు అంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రకటనలు ప్రదర్శిస్తారు. ఎక్కువ ధనం వచ్చే స్కీములు అన్నీ స్కాములు అయ్యే అవకాశం ఉందని గుర్తించాలి. ఆన్లైన్ ఉద్యోగాలు, తక్కువ, తేలికగా ఉండే పనితో ఎక్కువ జీతం ఇస్తాం, ఆన్లైన్లో తేలికగా పని చేసుకోవచ్చు, ముందు కొద్దిగా డబ్బు కట్టి పేరు నమోదు చేసుకోమంటారు. తేలికగా డబ్బు సంపాదించొచ్చు అంటే అవి స్కామ్లో అయ్యి ఉండాలి. లాటరీ, మీ పేరు మీద లాటరీ తగిలింది, ఆ డబ్బును డిపాజిట్ చేసేందుకు బ్యాంక్ అకౌంట్ నంబరును పంపండి అంటూ ఎస్ఎంఎస్, ఈమెయిల్ పెట్టొచ్చు. ఆశకు పోకుండా సందేశాన్ని వదిలేసి డిలీట్ చేయాలి, లేదంటే ఖాతా ఖాళీ అవుతుంది. పొరపాటున వచ్చింది, ఎవరికో నగదు ట్రాన్స్ఫర్ చేస్తుంటే పొరపాటున మీ ఖాతాకు వచ్చింది, దాన్ని తిరిగి ఈ నంబరుకు పంపండి అని కోరతారు. ముందుగా మీ ఖాతాలో ఎంత డబ్బు ఉంది, ఏమైనా డిపాజిట్ అయ్యిందా అనేది గమనించుకోవాలి. కేవైసీ తప్పనిసరి. మీ బ్యాంకు ఖాతా అప్డేట్ చేయించుకోవాలి. కేవైసీ సమయం ముగిసింది, లేకపోతే సర్వీసులు ఆగిపోతాయి అని చెబుతారు. ఈ అప్డేట్ల కోసం బ్యాంకులు ఎలాంటి లింకులు పంపవు, ఫోన్ కాల్స్ చేయవు. ట్యాక్స్ కట్టండి, ప్రభుత్వ పన్ను నిర్వహణాధికారిని మాట్లాడుతున్నా, మీ బ్యాంకు వివరాలను తెలపండి అని అడుగుతారు. నిజానికి ట్యాక్స్ డిపార్ట్మెంట్ వద్ద బ్యాంకు ఖాతా వివరాలు ఉంటాయి. వారు నేరుగానే మాట్లాడతారు.